ములుగు జిల్లా వాజేడు మండలంలో మావోయిస్టులు ఘాతుకానికి ఒడిగట్టారు. పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న ఉయిక రమేష్, అతని సోదరుడు అర్జున్ను ఇన్ఫార్మర్ల నేపంతో మావోయిస్టులు అతి కిరాతకంగా నరికి చంపారు. వాజేడు మండల కేంద్రంలోని పెనుగోలు కాలనీలో నివాసముంటున్న ఇరువురిని నిన్న నరికి చంపారు. గురువారం అర్ధరాత్రి మారణాయుధాలతో ఇంట్లోకి చొరబడి కుటుంబ సభ్యుల ముందు నరికేశారు. ఈ సంఘటనలో అర్జున్ అక్కడికక్కడే మృతి చెందగా రమేష్ కొన ఊపిరితో ఉండగా గ్రామస్తులు వన్ not ఎయిట్లో ఏటూరు నాగారం తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు. వాజేడు వెంకటాపురం ఏరియా కార్యదర్శి శాంతక్క పేరిట మృతదేహాల వద్ద మావోయిస్టులు లేఖలను వదిలారు. ఏజెన్సీలో ఇన్ఫార్మర్ల పేరుతో మావోయిస్టులు ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మావోయిస్టుల దుశ్చర్యతో తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు.
గొల్లెం వేసిండ్రు.
అన్నయ్య అసలు నేను తెలుగుతూ ఉండలేదు. అన్న తిన్నాం, ఇద్దరం పండుకున్నాం. నాకని ముందే ఆయన పండుకున్నాడు.
ఆ.
ఆయన నిద్రపోయినాకనే నేను నిద్రపోయినా.
ఏం
పదకొండు గంటలు రాత్రి వచ్చిండు.
పదకొండు గంటలకు వచ్చిర్రా? ఎంతమంది వచ్చిండ్రు?
ముగ్గురు వచ్చిండు. ముగ్గురు వచ్చిండు.
ఏం మాట్లాడకుండా చంపేసిండ్రా?
ఏం మాట్లాడలేదు అసలు, లేపలేదు. నేను నిద్రపోయే ఉన్నా. ఏంటి దడవుడి అవుతుంది అనేసి లేచేసరికి అప్పుడు నరికే ఉన్నాను. నాకు నరికి సంగతి తెలియదు. నేను ఇంకా నరుకుతా ఉంటే గొడ్డలు అట్టనే పట్టుకున్నాను అని తోసిచ్చిన. మళ్ళా నరుకుతానికి పోతే మళ్ళా పట్టుకున్నా. అట్టనే పట్టుకొని ఉన్నా కానీ నన్ను ఎగిరితన్నిచ్చిండు. నేను కింద పడేసరికి బాగా అరిచిన. మళ్ళా మళ్ళీ అత్తయ్య వాళ్ళు వచ్చిండ్లు, వాళ్ళు ఉరికిళ్ళు.